ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రింట్ మీడియా వారికి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలే జాతీయ కార్యదర్శి పేరు శివనాయశ్వరావు గౌడు మరి నా యొక్క మిత్రులు రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు రామ్ శెట్టి రమేష్ నాయుడు గారు అట్లాగే ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి రవి గోపి గారు గన్నవర ఇన్ఛార్జి జనార్దన్ గారు అట్లాగే గుడివాడ కృష్ణా జిల్లా అధ్యక్షులు సజిత్ గారు రీసెంట్గా అధికార ప్రతినిధిగా ఈరోజు నామినేట్ చేశాను మల్లాది ప్రసాద్ గారు అట్లాగే వెంకయ్య గారు నేను అందరూ కూడా ఈ పార్టీలో ఒక కమిటీ లాగా నిర్ణయించి పేదల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము ఎప్పుడు కూడా మరి మీడియా మిత్రులతో కలిసి పోరాటం చేస్తున్నా మరి మీరందరి సహకారంతో మొన్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మరి యొక్క నీరు కృష్ణానది నీరు వరదలా కిందకెళ్ళిపోతున్నాయి సముద్రం గర్భంలో కలుసుకుని దాని మీద అందరం కలిసి పోరాటం చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలు మరి దాన్ని రీపేమెంట్ లేకుండా బడ్జెట్ రిలీజ్ చేయటం మరి ఇదంతా కూడా నాదొక్కటే ఒక్కటే విజయం కాదు మీరందరూ కూడా అని చెప్పి మీ అందరు మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి అదేవిధంగా మరి మీరందరూ తెలుసు నేను రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి గత పది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను మరి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగున పదకొండు నెలల క్రితం నేను విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను మరి మా మంత్రి గారు కూడా కేంద్ర మంత్రి రామదాస్ సతవాలయ్ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాస్ సత్వాలే గారు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఒక్కటే విజయవాడ పార్లమెంట్ స్థానానికి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా హతవాల నుంచి నేను ఒక్కడనే పోటీ చేయడం జరిగింది మరి అందులో భాగంగా పోటీ చేసి ప్రచార తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వారి యొక్క తెలివితేటలు యొక్క రాష్ట్రానికి అవసరమై ఉన్నదని చెప్పి మా కేంద్ర మంత్రి గారు మోడీ గారితో మాట్లాడి తర్వాత మమ్మల్ని విత్ర్రా చేయటం అంటే జరిగింది మరి దాన్ని కూడా కేంద్ర మంత్రి గారు విజయవాడ ఐలాపురం హోటల్లో వచ్చి మరి రెండు రెండు రోజులు ఉండి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తద్వారా మాకు కూడా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున శాసన మండలిలో స్థానం కల్పిస్తారని చెప్పి కూడా మరి గౌరవ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ వరలరామయ్య గారు మరి ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడటం జరిగింది మరి ఈ తరుణంలో మరి నిన్నగా మొన్న నెల్లూరులో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అభివృద్ధిలో భాగంగా నేను నెల్లూరులో కల్చరు విభాగానికి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది ఆయన గౌరవనీయుల శ్రీ మిర్యా వెంకటరామయ్య గారు ఆ విధంగా తరుణంలో మేము వెళ్ళి రావటం చూస్తే ఒక షేక్ మాబు అనే వ్యక్తి షేక్ మాబు అనే వ్యక్తి ఒక బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మిత్రుడు మేము ఎప్పుడు కూడా అతనికి ఏ బీఫామ్ ఇవ్వలేదు మా రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా అధ్యక్షుడు అని చెప్పి చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి కాంట్రాక్టుల దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తున్నాడో తెలిసింది అయినప్పటికీ కూడా మేము ఏమీ మాట్లాడలేదు చిట్ట చివరికి ఆయన నా పేరు మీద ఉపయోగించి ఒక ప్రెస్ మీట్ పెట్టి పేరం శివనాగేశ్వరరావు అనే వ్యక్తి గత ఆరు సంవత్సరాలే సస్పెండ్ చేయబడ్డాడు అతను ఏ పార్టీలో లేడు ఈ పార్టీకి అతను సంబంధం లేదని చెప్పి చెప్పడం చాలా బాధాకరంగా ఉంది అట్లాగే ఆయన పాపం ఆయన ఒక సాత్వికుడు కల్చర్ అసోసియేషన్ మిర్యాల వెంకటరామయ్య గారు అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయన మరి కోట్లు దందాలు చేశారని చెప్పి పేపర్ పకటించడం చాలా బాధాకరంగా ఉంది దీనిపై నేను స్పందించి ఈ రోజున ఇక్కడ మీడియా మిత్రులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన మీద నేను వంద కోట్ల పైన పరువు నష్టం దావా చేస్తున్నాను ఎక్కడా కానీ ఎప్పుడు నేను ఎవరి దగ్గర కూడా ఎటువంటి కూడా దందాలు చేసినటువంటి రుజువులు లేవు ఎప్పుడు కూడా చేయలేదు నాకు అవసరం కూడా లేదు నా ఆస్తి చాలా చాలా ఉన్నది కూడా ఎప్పుడు కూడా ఎవరికి నేను చెప్పలేదు చాలా పేదవాడిగానే కనపడతాను సింపుల్ గా ఉంటానని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి రకరకాలు వదంతులు పుట్టిస్తున్నారు కబడ్దార్ నేను ఇవాళ హైకోర్టులో హైదరాబాద్ నుండి వంద కోట్లకి షేక్ మాబు అనే వ్యక్తిపై నేను దావా చేస్తున్నాను రేపు అట్లాగే సుప్రీంకోర్టులో కూడా దావా చేస్తున్నాను మీడియా మిత్రులందరూ కూడా మరి ఆయన మంత్రి గారితో అక్కడ ఉన్న స్థానిక విలేకరులతో చెప్తున్నాడంట మంత్రి గారితో నేను ఎప్పుడు కలిసే ఉంటానని చెప్పి ఆయన మా పార్టీ కాదు మా మెంబర్షిప్ కూడా లేదు మరి రెండు వేల ఇరవై నాలుగు ఆయన కూడా ఒక ఎంపీగా పోటీ చేశాడు మన పార్టీ గ్రూప్ అని చెప్పి అంబేద్కర్ గారు పార్టీ అది కూడా రిపబ్లిక్ పార్టీ దానిలో పోటీ చేసి మరి ఆయన నిజంగా పోటీ చేసి ఉంటే ప్రచారానికి రావాల మరి ఎప్పుడు రాలేదు ఎప్పుడు కూడా నిలువ తీసుకురాలేదు నేను ఆయన్ని ఈ రోజుకి మరి పది సంవత్సరాలు కనీసం పది సార్లు పైన విజయవాడ తీసుకురావడం జరిగింది కేంద్ర మంత్రి గారిని మరి అటువంటి నన్ను పట్టుకొని అతను సస్పెండ్ చేశానంటూ మరి చాలా బాధాకరం నెల్లూరులో ఉన్నటువంటి స్థానిక విలేకరులు ఒక గమనించాలి మరి ఇక్కడ నాకు స్థానిక విలేకరులు వీళ్ళందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా మరి గత పది సంవత్సరాల నుంచి కాకుండా గత ఇరవై సంవత్సరాలు నేను అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను తర్వాత రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాకి వచ్చాను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా నేను చేసిన దాఖలాలు లేవు ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్ ఒక పిట్టి కేసు కూడా నా మీద లేదు నేను ధైర్యంగా చెప్తున్నాను పేద ప్రజల కోసం ప్రజల కోసం నేను ఎప్పుడు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ ఆ షేక్ మాబు అనే వ్యక్తి ఒక దురాంకారి ఒక క్రిమినల్ మినిసాలిటీ ఇప్పుడు బోరుఘట్ అన్నిలకి ముఖ్య అనుచరుడుగా ఉండాడు కాబట్టి మేము దగ్గర కూడా ఏ రోజు రానివ్వలేదు బోరుగడ్ అనిల్ కుమార్ ఎక్కడున్నాడు ఏం చేస్తాడో అన్నీ కూడా ఈ షేక్ మహబూబ్ అనే వ్యక్తికి తెలుసు అందుకే వాడు ఈ విధంగా నీలాపనందలు వేస్తున్నాడు ఇటువంటి మళ్ళీ రెండోసారి ఏమన్నా జరిగితే మాత్రం కబడ్దార్ మేము మాత్రం ఊరుకునేది లేదు ఇప్పటికే వంద కోట్ల పైన తనపై నేను దావా వేయటం జరిగింది అవి రేపు రెండు మూడు రోజుల్లో కోర్టు నుంచి కూడా అతనికి అఫీల్ వచ్చేస్తుంది తద్వారా అతను కోర్టు సమాధానం చెప్పాల్సి వస్తుంది మీడియా మిత్రులు కూడా దీనిపై స్పందించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీడియా మిత్రులు ఇచ్చిన సహాయ సహకారాలతో ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానని చెప్పి మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్ జై భారత్